కుళ్ళిన కూరగాయలు, కిచెన్లో బొద్దింకలు. రాజేంద్ర నగర్లో బయటపడ్డ హోటల్ నిర్వాకం. రెండు హోటల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు. కాలం చెల్లిన పదార్థాలతో వంటకాలు, నిబంధనలు పాటించిన రెస్టారెంట్కు నోటీసులు. ప్రజల ప్రాణాలతో చెలగాటమేంటని ఆగ్రహం. నోటీసులు ఇస్తారు సార్ మీరు, ఎవరైనా ఇక్కడ నోటీసులు ఇచ్చారు, ఏం ఉపయోగం ఆ నోటీసుల వల్ల? నాకు ఎప్పటి నుంచో డౌటు, ఏంటి ఉపయోగం? మీరు ఎలాగైనా ఆ నోటీసుని ఇలా చింపి బుక్కట్లో పడేస్తారు, అంతకుమించి ఏముండదు. లేదంటే మహా అయితే కోర్టుకి వెళ్తారు, ఒక వెయ్యో రెండు వేలో మూడు వేలో, సరే గట్టిగా మాట్లాడితే ఒక లక్షో ఫైన్ కట్టి వచ్చేస్తారు. మీ కళ్ళ ముందే బొద్దింకలు కనపడినాయి, మీ కళ్ళ ముందే కుళ్ళిపోయిన కూరగాయలు కనపడినాయి, ఎందుకు మీరు లైసెన్స్ రద్దు చేయట్లేదు వాళ్ళని? ఆ లైసెన్స్ రద్దు చేసినా పెద్ద ఉపయోగం ఉంది, వేరే పేరుతో మన లైసెన్స్ తెచ్చుకుని ఆడే స్టార్ట్ చేస్తాడు. అక్కడ మెరిడియన్ చూడలేదా మనం? మెరిడియన్లో రైతా అడిగితే ఒకరిని చంపేశారు, లైసెన్స్ రద్దు చేశారు. ఏమైంది? ఆరు నెలల లోపే మళ్ళీ రెనోవేట్ చేసుకొని చక్కగా వాడు మళ్ళీ ఓపెన్ చేశాడు. ఇట్లాంటి కోకొల్లలు ఏం ఉపయోగం లేదు. ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్లక్ష్యం వీడినంత వరకు, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇట్లా పై పైన పనిచేస్తున్నంత వరకు మనం ఆ కుళ్ళిన కూరగాయలు తినాల్సిందే, ఆ కుళ్ళిన కోళ్ళు మేకలు బొద్దింకలు ఇవి తినాల్సిందే. మన జీవితం అంతే, మనం బయట తినకూడదు. కానీ కొంతమంది అంటారు బయట తినకండి బయట తినకండి, కొంతమందికి తప్పదండి బాబు. ఇప్పుడు మాలాంటి రిపోర్టర్లు ఉంటారు, వీళ్ళు ఏ సమయాన్ని ఎక్కడ ఉంటారో తెలియదు, తప్పదు, మేము బయట తినాల్సిందే. బయట తినకుండా ఉండటానికి మ్యాక్సిమం ట్రై చేయండి, కానీ తప్పదు. డబ్బులు పెట్టుకుని అనారోగ్యాన్ని కొనుక్కుంటున్న పరిస్థితి అయిపోతుంది చాలామంది మా మిత్రులది అందరిది కూడా. వివిధ రకాల వంటకాలకు బ్రాండ్ అయిన హైదరాబాద్లో రోజు రోజుకు ఆహార కల్తీ ఘటనలు పెరిగిపోతున్నాయి. నిత్యం ఏదో ఒక చోట ఫుడ్ కల్తీ ఘటనలు వెలుగు చూస్తున్నాయి. బిర్యానీలో బల్లి, సాంబార్లో బొద్దింక వంటి వార్తలు నిత్యం కనిపిస్తున్నాయి. కుళ్ళిన కూరగాయలు, ఏ కాలం చెల్లిన పదార్థాలతో వంటలు చేస్తున్న వంటలు చేసి సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో బయట ఫుడ్ తినాలంటే నగర వాసులు జంకే పరిస్థితి ఏర్పడింది. ఆహార కల్తీ ఘటనలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. సోమవారం హైదరాబాద్ సిటీలోని పలు ప్రాంతాల్లో జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. రాజేందర్ నగర్లోని the Fort Delicious by Homes Kitchen రెస్టారెంట్లో అధికారులు చెక్ చేశారు. తనిఖీల్లో భాగంగా రెండు హోటల్స్లో ఫుడ్ సేఫ్టీ నిబంధనలు పాటించిన అధికారులు గుర్తించారు. కిచెన్ పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటంతో పాటు కుళ్ళిన కూరగాయలు వాడుతున్నట్టు గుర్తించారు. ఏకంగా కిచెన్లో బొద్దింకలు తిరుగుతుండటంతో చూసిన అధికారులు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెస్టారెంట్లో గడువు ముగిసిన ఫుడ్ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నట్టు గుర్తించిన అధికారులు వాటిని సీజ్ చేశారు. ఫుడ్ సేఫ్టీ నిబంధనలు పాటించకపోవడంతో రెస్టారెంట్ నిర్వాహకులకు ఫుడ్ సేఫ్టీ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఇకపై ఇలాంటివి మళ్లీ పునరావృతం అయితే సీరియస్ యాక్షన్ తీసుకుంటామని హెచ్చరించారు. ఫుడ్ కల్తీ చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడొద్దని వార్నింగ్ ఇచ్చారు ఫుడ్ సేఫ్టీ అధికారులు.
నేను ఈ విషయంలో సవాల్ చేస్తానికి సిద్ధంగా ఉన్నా. హైదరాబాద్లో సరే, మిగతా రాష్ట్రం పక్కన పెట్టండి, హైదరాబాద్లో ఏ రెస్టారెంట్ కన్నా వెళ్దాం, ఏ హోటల్ కన్నా వెళ్దాం, మీరే చెప్పండి పేరు. అది ఫైవ్ స్టార్ హోటల్ కావచ్చు, పెద్ద పెద్ద ఈ సెవెన్ స్టార్ హోటల్ కావచ్చు, ఈ పార్క్ కావచ్చు, గ్రాండ్ కాకతీయ ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఐటీసీ కోహినూరు, వాటికైనా పోదాం మనం, వాటి కిచెన్లోకి వెళ్దాం. ఒక్క రెస్టారెంట్లో అయినా నిబంధనలు పాటిస్తున్నట్లు ప్రూవ్ చేస్తే దేనికైనా సిద్ధమండి నేను. ఫుడ్ సేఫ్టీ అధికారులకు నేను ఛాలెంజ్. ఒక్క రెస్టారెంట్లో అయినా కిచెన్ అంతా క్లీన్గా నీట్గా ఉంటుంది, మంచి ఆయిల్స్ వాడుతున్నారు, అన్ని ప్రమాణాలు పాటిస్తున్నారు, కారం మసాలాలు అన్నీ మంచిగా వాడుతున్నారు, కుళ్ళిపోయిన ఏమీ లేవు అని ఒక్క రెస్టారెంట్లో అయినా మీరు ప్రూవ్ చేయగలిగితే నేను దేనికైనా సిద్ధం. నేను దేనికైనా. ఎవరికైనా దమ్ముందా ప్రూవ్ చేసే దమ్ము? ఏ హోటల్ కన్నా ఉందా? కామెంట్ చేయండి. ఎవరికైనా ఉంటే, ఏ హోటల్ వాళ్ళకైనా ఉంటే కామెంట్ చేయండి, నేను వస్తాను మీ హోటల్కి. మీ హోటల్ కిచెన్ మొత్తం చెక్ చేద్దాం అంటే మొత్తం మీరు క్లీన్ చేసుకుని నన్ను పిలిస్తే ఏం చేయలేమనుకోండి. సడన్గా వచ్చేది ఉంటే కనుక ఎవరికైనా దమ్ముంటే నేను ప్రూవ్ చేస్తా. ఎవరికైనా. ఎవడు మాట్లాడు దీని గురించి, ఒక్క హోటల్ కూడా ఉండదు అట్లా.